పడేయండి, 39,000 పడేయండి. ముందుగా చంద్రబాబు గారు చెప్పినట్లు అమలు బాగా చేశారు. ముఖ్యంగా చాలా ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారం చేశారు. నాకు ముగ్గురు పిల్లలండి. ఈ ముగ్గురు పిల్లల్లో మొత్తం ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూలే. మా అమ్మాయి రాధానగర్ గవర్నమెంట్ కాలేజీలో చదువుతుంది. ఇది వచ్చి 63వ డివిజను.
అంటే ఇప్పుడు మీకు డబ్బులు పడటంపై మీకు అసలు పడుతుందని మీరు ఊహించారు? అసలు
ఊహించలేదు, ఇప్పుడు వరకు ఊహించలేదు. ఇంకా పడతాయి, మొన్న 12వ తారీఖునైనా ఇప్పటి వరకు పడలేదు. కానీ పడతాయి పడతాయని అన్న ఆశ పెట్టాం. కానీ ఇది పడడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను చేసే చిన్న సెక్యూరిటీ జాబ్ అండి. నాకు వచ్చే నెలకి 13,000. ఇవాళ ఇంత అమౌంట్ వచ్చిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక రూపాయి 2 రూపాయలు కాదు, మొత్తం 39,000 3 నెలలు కష్టపడితే ఒక్క రోజులో ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈ లైఫ్లో ఎప్పుడు ఇంత వస్తారని నేను ఊహించలేదు.
అంటే కొంచెం మంది ఒకరికే పడేది, అసలు ఎవరు కూడా ఒకరికే ఇస్తారు అది ఇది అని అన్న వాళ్ళకి మీరేం చెప్తారు?
అది అనేది వాళ్ళ మనస్తత్వం తెలుసుకోవాలండి. ఎందుకంటే మనస్ఫూర్తిగా చెప్పాలి, ఎంత వచ్చిందో అంతే చెప్పాలి. రాలండి అవి వచ్చి రాలేని వాళ్ళు అంటున్నారు.
అంటే ముగ్గురికి వస్తుందని మీరు అనుకున్నారా, ఒకరికి వస్తుంది అనుకున్నారా?
అది దేవుడికి తెలుసు. మాకు ఒక్కరికి వస్తారని ఫస్ట్ నుంచి అనుకున్నాం. కానీ నిన్న రాత్రి కూడా ఒక్కరికి వస్తారు అనుకున్నాం. కానీ ఇందాక ఫోన్లో చూసుకుంటే 5:15 మెసేజ్ లో వచ్చింది. చాలా సంతోషిస్తున్నాం. ఇప్పుడు నాకు 3 నెలల జీతం వాళ్ళు ఒక్కరోజు వచ్చిందంటే ఇంకా ఏం చెప్పాలో నాకైతే మాట్లాడట్లే. నేను చిన్న సెక్యూరిటీ జాబ్ అండి చేసేది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలండి ముఖ్యంగా. ఎందుకంటే ఆ చెప్పిన మాట ప్రకారం చేశారు. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. దానివల్ల ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్. Thank you sir.
గవర్నమెంట్లో thalliki vandanam డబ్బులు మీకు పడినాయి
పడినాయి సార్. నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురికి 39,000 గవర్నమెంట్ ద్వారా నాకు ఈరోజు మధ్యాహ్నానికి వచ్చినాయి డబ్బులు. లాస్ట్ టైం గవర్నమెంట్లోని నాకు ముగ్గురు పిల్లలు అయితే ఒకరికే పడటం, అది కాక 5 సంవత్సరాలకి కలిపి నాకు పడటం కూడా 2 సంవత్సరాలే పడినాయి, మిగతా 3 సంవత్సరాలు పడలేదు. దాని గురించి కూడా కంప్లైంట్ చేస్తే ఏం రెస్పాన్స్ కూడా రిజల్ట్ కూడా ఏం లేదు. ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలు ఎలా చదివించుకోవాలన్నది నాకు చాలా ఇబ్బందిగానే ఉంటుంది. నేను బయట కూడా అప్పులు చేసుకొని అక్కడెక్కడ అప్పులు చేసుకొని ఏదో రకంగా పిల్లల్ని అలాగా సాగింపు. ఈ సంవత్సరం మాత్రం చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇప్పుడు 39,000 పడినాయి శాలరీ, ఆ డబ్బులు పడినవి కూటమి ప్రభుత్వం వేసింది. చంద్రబాబు గారికి, nara lokesh గారికి, Pawan Kalyan గారికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
అంటే అసలు మీకు డబ్బులు పడతాయని అసలు మీరు అనుకున్నారు? అసలు ముగ్గురు
నేనైతే అనుకున్నాను, అంటే 50% అయితే ముగ్గురికి అన్నారు, కానీ ముగ్గురికి ఎందుకు పడతాయిలే, ఒకరికే పడతాయి, మా అయితే లేకపోతే ఇద్దరికి పడతాయి అని అనుకున్నాను. కానీ అన్నమాట అంటే లాస్ట్ టైం గవర్నమెంట్లో ఆలకించాం కదా, 33 అంటే 5 సంవత్సరాలకి కలిపి 1 సంవత్సరం నాకు 2 సంవత్సరాలు పడినాయి.
2 సంవత్సరాల పైన 3 ఇదే ఫస్ట్ టైం ఇట్లా పడ్డం, 39,000 పడ్డం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు వచ్చిన డబ్బులు కూడా ఆ 39,000 అలా వెళ్ళి ఫీజు కట్టేసుకొని సంవత్సరం అంతా హ్యాపీగా అప్పు లేకుండా హ్యాపీగా బతకగలను. నేను చేసేది బార్బర్ షాప్, సెలూన్ షాప్. ఆ ముగ్గురు పిల్లల్ని చదివించుకొని ఒకళ్ళే చాలా ఇబ్బందిగానే ఉండి ఒకళ్ళ దగ్గర అప్పు చేసుకొని వేరే వాళ్ళ దగ్గర చేసుకొని ఇప్పుడు దాకా నడుపుకుంటూ వచ్చాను. ఈ సంవత్సరం అయితే ఏ అప్పు లేకోకుండా చదివించుకొని
అంటే గతంలో ఒకరికే పడేది, అప్పుడు మీరు ఎలా చదివించారు పిల్లల్ని?
ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకున్నా సరే తెలిసేది కాదు. ఒకవేళ అట్లాగైనా సచివాలయానికి వాటికి వీటికి వెళ్ళినా సరే మాకు దానికి తగ్గ పరిష్కారం తెలిసేది కాదు. ఆ పడతీలంటే పడతీలు అని అన్నారు. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం ఇప్పుడు డిసెంబర్లో పడతాయి అని అన్న వాళ్ళు అలా వేచి చూసేవాళ్ళం తప్పించి దాని ద్వారా వచ్చిన ఎప్పుడూ లేదు. వచ్చిన పని కూడా 2 సంవత్సరాల పని నాకు అంతే.
అంటే ఇప్పుడు పిల్లలు ముగ్గురికి పట్టడంపై ఇప్పుడు మీరు అసలు సెలూన్లో వర్క్ చేస్తున్నారు, ఇప్పుడు ముగ్గురు పిల్లలు పట్టడం వలన మీకు మీ ఫ్యామిలీ మీ అందరికి ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి నాకు మాత్రం. ఎందుకంటే ఈ సంవత్సరం నా పిల్లల్ని హ్యాపీగా ఏ దిగులు చింత లేకోకుండా హ్యాపీగా చదివించుకోగలను. 39 నాకు అలాగా స్కూల్లో ఇప్పుడు వచ్చిన డబ్బులు ఏవి వృధా పని చేయకోకుండా స్కూల్లో అలా కట్టేసుకొని ఈ సంవత్సరం అంతా పిల్లల్ని హ్యాపీగా చదివించుకోగలను. నాకు ధీమాగా ఉంది. Thank you very much Chandrababu sir. కూటమి ప్రభుత్వం చేసింది తప్పకుండా కృతజ్ఞతలు చెప్పుకున్నాను బోండా ఉమా గారికి.
చంద్రబాబు నాయుడు గారు వచ్చి సంవత్సరం అవుతుంది. నిన్న చూసినట్లయితే thalliki vandanam పిల్లలకి వేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా మంచిగా ఫీల్ అవుతాను, బాగుంది.
గతంలో ఒకరికి
ఇద్దరికి వేయడం అంటే చాలా ఆనందంగా ఉంది. అప్పుడు జగన్ ఉన్నప్పుడు ఒకరికి వేసేవారు, అది కట్ చేసి 12,000 13,000 అని చేసేవాళ్ళు. ఇప్పుడు చంద్రన్న వచ్చిన తర్వాత బాగుంది ఇప్పుడు. కాకపోతే ఇంకా ఇవి నెలకి ఇంకా డబ్బులు బస్సు ఫ్రీ ఇంకేదో అన్నది, కానీ పిల్లలకైతే మాత్రం ప్రజెంట్ ఇప్పుడు బాగుంది, చదువులు కూడా బాగున్నవి.
దీపం పథకం కూడా అమల్లోకి చేశారు. తర్వాత ఆడవాళ్ళకి బస్ ఫ్రీ అన్నారు. ఇవన్నీ ఎట్లా ఉందమ్మా? ఆడవాళ్ళకి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు దృష్టి చూపించారు, ఎట్లా ఉంది?
బాగుంది అలాగా. కాకపోతే ఆ దీపం పథకం అనేది కొందరు పడింది, కొందరు పడలేదు. అది చాలా మంది ఇది అయినా ఇది ఇప్పుడు ప్రజెంట్ పడడం చాలా ఆనందంగా ఉందన్నమాట. సరే, అలాగైతే మంచిగా ఉంటది అనమాట. ఇంకా ఇలాగైతే మాత్రం మరి ఇంకా ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేయాలని ఇబ్బంది అయితే ఉండదు మరి.
చంద్రబాబు మీద పూర్తి నమ్మకం
మాకైతే ఉందండి, మేమైతే అతనికే ఓటేసామండి. మాకు ఎంత జగన్కి ఇచ్చేసినా మేము చంద్రానికే వేస్తాము, పట్టు పట్టేసాం మేము మాత్రం. మా రాష్ట్రం మొత్తం అటు పక్క అందరం కూడా చంద్రానికే వేసాం మేము. చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు మాకు.
thalliki vandanam పట్టంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుందండి. పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. ఫీజులు కట్టడానికి మాకు ఈ సంవత్సరం బాగా అవకాశం దొరికింది. అలా దొరికినందువల్ల నారా చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan గారికి, nara lokesh గారికి ధన్యవాదాలు చెప్తున్నాం.
అంటే అమ్మా అసలు పడుతుందని మీరు అనుకున్నారు అసలు?
అనుకోలేదు సార్, మాకు అనుకోకుండా పడిపోయింది ఇద్దరు పిల్లలకి. చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకు.
అంటే అసలు మీ హస్బెండ్ ఏం చేస్తారు? అసలు సరిపోద్దా? గతంలో ఒకటే కదా వచ్చింది, ఇప్పుడు ఇద్దరికి రావటంపై గతంలో మీకు సరిపోయేది? గతంలో ఒకటే వచ్చినప్పుడు
సరిపోయేది కాదు సార్, మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఇద్దరికి పడటం వల్ల చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మీ గవర్నమెంట్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
చాలా ధన్యవాదాలు అని చెప్దాం అనుకుంటున్నాం.
దేనికని?
మాకు ఇద్దరు పిల్లలు చదువు అమ్మ తల్లి వందనం వేయటం వల్ల మాకు చాలా ఖర్చు తగ్గినది. పిల్లల ఫీజులకి వాటికి ఉపయోగపడుతున్నాయి.
అంటే వాళ్ళు ఏ వేరు అంటున్నారు కదా, అవతల వైసీపీ వాళ్ళు ఒకరికి వేయడానికి ఇబ్బంది అని అన్నారు. ఇప్పుడు అసలు మీరేం చెప్తాను అనుకుంటున్నారు?
వాళ్ళు అట్లానే అంటారు సార్. మనకి చంద్రబాబు నాయుడు గారు అందరికి ఇస్తానన్నారు కాబట్టి అందరికీ వేశారు. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి చాలా సంతోషంగా అనిపిస్తుంది.
12వ తారీఖున నిన్న thalliki vandanam వేశారన్నారు. ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు వేశారన్నారు. ఎట్లా ఉంది మేడం? చాలా హ్యాపీ ఫీల్.
బాగానే ఉందండి, అంత హ్యాపీగా ఉంది. ఏంటి మాకు ఎప్పటి నుంచి ఆయన ఇష్టం చంద్రబాబు గారే. చంద్రబాబు గారు రావడం చాలా సంతోషంగా ఉంది. పడతాయని నమ్మకం కూడా ఉంది. ఆల్రెడీ అన్నీ ఓకే ఉన్నాయి, పడతాయని కూడా చెప్పారు.
ఇప్పుడు గతంలోని ఒకరికే ఇచ్చేవారు, అది కూడా కట్ చేసి ఇచ్చేవారు అన్నారు. అప్పుడు ఎట్లా ఇబ్బంది పడేవారు? కొంతమందికి వచ్చేది, కొంతమందికి వచ్చేది కాదు.
ఫస్ట్ సారి 15 వేసారు, తర్వాత 13 వేసారు, మళ్ళీ 13 వేసారు. 15 15 వేయలేదు. నా వరకు అయితే అక్కడ అలా జరిగింది. మరి చంద్రబాబు గారి మీద నమ్మకం ఉంది కాబట్టి పడుతుందనే నమ్మకం. చూస్తాను, వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి చూడాలి కదా.
ఎట్లా ఉంది ఇప్పుడు ఆడవాళ్ళకే ప్రత్యేకంగా ఆగస్టు 15 బస్సులు ఫ్రీ కూడా పెట్టారు, తర్వాత దీపం పథకం పెట్టారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది మేడం? చంద్రబాబు మీద పూర్తి నమ్మకం?
పూర్తి నమ్మకం ఉందండి. జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. ఆయన వచ్చాకే కదా అన్నీ జరుగుతున్నాయి.
ప్రత్యేకంగా ఆడవాళ్ళకి డ్వాక్రా సంఘాలు సంబంధించినవన్నీ ముందడుగు, ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ముందడుగు కింద పెడుతున్నారు. ఎట్లా ఉండబోతుంది మేడం భద్రత ఆడవాళ్ళది ఈ కూటమి
ఆయన పెద్ద వయసు అయింది కాబట్టి అన్నీ ఆలోచిస్తారు కాబట్టి అన్నీ బాగానే జరుగుతాయని ఆశిస్తున్నాం.
ప్రభుత్వంతో పోలిస్తే ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్, బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంట.
నమ్మకం ఉంది. ఎప్పటి నుంచి ఆయనకే మా ఓటు, మా కుటుంబ సభ్యులంతా వచ్చినా రాకపోయినా ఆయన అంటే మాకు చాలా అభిమానం ఎక్కువ.